హాయ్ హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం అంగళ్ళకు సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. అంగళ్ళలో ధరలు చూసుకుంటే ముందుగా ఫస్ట్ క్వాలిటీలు నూట యాభై నుంచి నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందల వరకు ఫస్ట్ క్వాలిటీలు నడుస్తున్నాయని చెప్పచ్చు. ఇంకా ఈరోజు టాప్ రేట్ విషయానికి వచ్చినట్లయితే రెండు వందల యాభై రూపాయలతో ప్రస్తుతానికి ఒక లాట్ పడిందండి. ఇంకేదన్నా పెరిగితే కామెంట్ సెక్షన్లో కానీ టైటిల్లో కానీ ఇస్తాను. ప్రస్తుతానికి రెండు వందల యాభై అంగళ్ళు టాప్ రేట్. ఇది అంగళ్ళకు సంబంధించి టమాటా ధరల వివరాలు. నెక్స్ట్ వీడియోలో మనం మొలకల చెరువుకు సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏమి ఎట్లా నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. అందరూ లైక్ కొట్టేసి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి, ముందే మీరే చూసేయచ్చు. ఈ వీడియో ఎంతవరకు చూసిన మీ అందరికీ చాలా thanks. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you and bye.